హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Padma's kitchen. So friends, ముందుగా ముస్లిం ఫ్రెండ్స్ అందరికీ milad un nabi శుభాకాంక్షలు. సో ఈ milad un nabi సందర్భంగా ఫేమస్ రెసిపీ అయిన హల్వా పూరిని నేను ఇవాళ మీతో షేర్ చేయబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేకాదు చాలా సింపుల్ ఇది ప్రిపేర్ చేసుకోవడం కూడా. సో ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, ఈ హల్వా పూరిని మనం ఇంట్లో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. సో ఫ్రెండ్స్, దీనికోసం నేను ఇక్కడ పచ్చిపప్పు, నానబెట్టిన పచ్చి పచ్చిపప్పు ఒక వన్ కప్ తీసుకుంటున్నాను. అలానే ఒక పది నుంచి పన్నెండు బాదం పప్పుల్ని నానబెట్టుకోవాలి. పచ్చిపప్పు ఒక వన్ అవర్ ముందు నానబెట్టుకోండి. బాదం పప్పులు సుమారుగా ఒక టూ త్రీ అవర్స్ ముందు నానబెట్టుకోండి. సో ఒకసారి వాష్ చేసి పెట్టేసుకొని దాన్ని ఈ విధంగా కుక్కర్లోకి పెట్టుకొని చూస్తున్నారు కదా, నేను ఇక్కడ వన్ గ్లాస్ వాటర్ పోసేస్తున్నాను. ఈ పచ్చిపప్పు బాదం పప్పు ఒకేసారి బాయిల్ చేసేసుకోండి, పర్వాలేదు. సో వన్ గ్లాస్ వాటర్ పోసేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసి సుమారుగా నాలుగు నుంచి ఐదు విజిల్స్ అయితే రానివ్వండి. సో మనకి ఈ పచ్చిపప్పు అనేది ఉడికేలోపు తర్వాత నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సో నేనైతే ఇక్కడ ఒక బౌల్ తీసుకుంటున్నాను. ముందుగా మనం పూరి ప్రిపేర్ చేసుకోవాలి కదా, దానికోసం అనమాట. ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి, అలానే ఒక హాఫ్ కప్పు మైదాని యాడ్ చేసేసుకుంటున్నాను వీడియోలో చూపించే విధంగా. అలానే ఒక పావు టీ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని దానిలో ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకొని ముందు జస్ట్ అలా కలుపుకోండి. మొత్తం ఈ నెయ్యి అంతా ఆ పిండికి బాగా అప్లై అయ్యే విధంగా ఈ విధంగా చక్కగా ఒకసారి ఇలా కలుపుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా కలుపుకున్న తర్వాత మీరు ఈ పిండిని మనం ఇప్పుడు పూరీ పిండిలాగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో దానికోసం మీరు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మీరు పూరీ పిండిలాగా కలుపుకోవాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా. ఆ తర్వాత కొంచెం ఇలా వాటర్ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ చక్కగా పూరీ పిండిని ఏ విధంగా అయితే మనం కలుపుకుంటామో ఆ విధంగా ఈ పిండిని మీరు కలుపుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అనమాట. బాగా ఇలా మెత్తగా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక పావు గంట పక్కన పెట్టేసుకుందాం మూత పెట్టేసి. ఆ తర్వాత మనకి ఈలోపు పప్పు కూడా ఉడికిపోయిందండి. కుక్కర్ విజిల్ తీసి ఆవిరిపోయిన తర్వాత చూడండి చక్కగా పప్పు ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మనం ఇందులో ఉన్న బాదం పప్పుల్ని ఆ పొట్టు తీసేసి సపరేట్గా చిన్న జార్లో మీరు సపరేట్గా గ్రైండ్ చేసుకోండి. కొద్దిగా ఒక three to four tablespoons పాలు కానీ వాటర్ కానీ యాడ్ చేసుకొని బాదం పప్పుల వరకు ఆ పొట్టు తీసేసి సపరేట్గా మీరు గ్రైండ్ చేసి పేస్ట్ లాగా పక్కన పెట్టుకోండి. అలానే పచ్చిపప్పును కూడా వేరే మిక్సీ జార్లో మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ వెలిగించేసుకొని మనం ఇక్కడ ఒక ప్యాన్ని పెట్టేసుకుందాం. ముందుగా నేను ఈ ప్యాన్లో సుమారుగా నాలుగైదు టేబుల్ స్పూన్స్ నెయ్యిని తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా నెయ్యి కొంచెం బాగా హీట్ ఎక్కిన తర్వాత మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయో అవి మీరు ఈ ప్యాన్లో యాడ్ చేసేసుకోండి. చక్కగా డ్రై ఫ్రూట్స్ని రోస్ట్ చేసేసుకోండి. నేనైతే ఇక్కడ కాజు అండ్ కిస్మిస్ని యాడ్ చేశాను. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ అవైలబుల్గా ఉన్నా కూడా వేసుకోండి, పర్వాలేదు. చూస్తున్నారు కదా, అవి వేగిపోయినాయి. దాన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న పచ్చిపప్పు పేస్ట్ ఉంది కదా, దాన్ని ఈ నెయ్యిలో యాడ్ చేసేసుకోండి ఈ విధంగా అనమాట. ఆ తర్వాత మీరు ఆల్రెడీ బాదం పప్పును కూడా సపరేట్గా మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసుకోమని చెప్పాను కదా, సో దాన్ని కూడా మనం ఇప్పుడు ఈ మిశ్రమంలోకి యాడ్ చేసేద్దాం. ఈ నెయ్యి పచ్చిపప్పు పేస్ట్ మిశ్రమంలోకి ఈ బాదం పప్పు మిశ్రమాన్ని కూడా మనం యాడ్ చేసేసుకుందాం. మీరు జీడిపప్పు కూడా తీసుకోవచ్చండి. జీడిపప్పు కూడా ఇలానే బాదం పప్పుతో నానబెట్టేసుకొని ఈ విధంగా పేస్ట్ లాగా చేసి తీసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్. నేనైతే బాదం పప్పు యాడ్ చేశాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ ఇలా నెయ్యిలో మొత్తం లైట్గా రోస్ట్ అయ్యే విధంగా ఇవి ఇలా మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత నేను ఇక్కడ ఒక కప్పు పచ్చిపప్పు పేస్ట్కి చూస్తున్నారు కదా, ఒక ముప్పావు కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేస్తున్నాను. హెల్తీగా ఉండటం కోసం బెల్లం ప్రిఫర్ చేస్తున్నాను. లేదు మీరు షుగర్తో తీసుకోవాలన్నా కూడా సేమ్ క్వాంటిటీ అండి, ముప్పావు కప్పు షుగర్ని మీరు యాడ్ చేసుకోవచ్చు. సో బెల్లం కూడా సేమ్ క్వాంటిటీ అనమాట. చూస్తున్నారు కదా, బెల్లం మొత్తం కరిగే వరకు ఈ విధంగా చక్కగా తిప్పుకుంటూ ఉండండి. చాలా ఈజీగానే ప్రిపేర్ అయిపోతుందండి ఈ హల్వా అనేది. సుమారు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో మనకి హల్వా అనేది రెడీ అయిపోతుంది అనమాట. సో ఆ తర్వాత ఎండు కొబ్బరిని ఇలా చక్కగా తురిమి పెట్టేసుకొని అది కూడా ఒక హాఫ్ కప్పు యాడ్ చేసుకుంటున్నాను నేను దీనిలో. చూస్తున్నారు కదా, అది చిన్న వీడియో క్లిప్ మిస్ అయింది, సారీ ఫ్రెండ్స్. ఒక హాఫ్ కప్ ఎండు కొబ్బరి పొడిని కూడా యాడ్ చేస్తున్నాను. అలానే ఒక పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసేసుకోండి. ఈ ఎండు కొబ్బరితో పొడితో పాటు ఒక పావు టీ స్పూన్ ఇలాచీ పొడి యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా చూస్తున్నారు కదా, మనకి చక్కగా దగ్గర పడిపోతుంది. ఆ తర్వాత నేను కొంచెం దగ్గర పడే స్టేజ్లో ఉన్నప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యిని మళ్ళీ యాడ్ చేసుకుంటున్నాను. బాగుంటుంది. ఇలా ఫైనల్ స్టేజ్లో కొంచెం నెయ్యి యాడ్ చేయడం వల్ల ఎక్స్ట్రా ఫ్లేవర్ అనేది వస్తుంది హల్వాకి. చూడండి, ఆల్మోస్ట్ మనకి ఈ హల్వా అనేది దగ్గర పడిపోతుంది. బాగా దగ్గర పడాలన్నమాట. ఇలా దగ్గర పడటం వల్ల ఏంటంటే మనకి లోపల ఉన్న వాటర్ కంటెంట్ అంతా ఇంకిపోతుంది. మనకి హల్వా పూరి అనేవి ఎక్కువ రోజులు స్టోర్ చేసుకుంటానికి అవకాశం ఉంటుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఆ తర్వాత వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేసేసుకొని చక్కగా ఇలా తిప్పుతూ ఉండండి. ఒక ట్వంటీ మినిట్స్లో మనకి హల్వా అనేది రెడీ అయిపోతుంది. స్టఫింగ్ అనమాట. ఇది మనం స్టఫింగ్ కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాం పూరీలోకి. ఈ విధంగా కంటిన్యూస్గా తిప్పుతూ ఉండండి. చూడండి, చక్కగా దగ్గర పడిపోయింది కదా. ఈ విధంగా అనమాట. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాడకుండా చక్కగా మనకి మొత్తం ఇలా తిప్పుతూ ఉంటే ఈ విధంగా మనకి దగ్గరికి వచ్చేసేయాలన్నమాట. అప్పుడు మనకి హల్వా అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టేను. చూస్తున్నారు కదా ఈ విధంగా. ఇప్పుడు చక్కగా మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోండి. మనకి హల్వా అనేది కొంచెం చల్లారాలన్నమాట.
చక్కగా ప్రిపేర్ అయిపోయింది చూడండి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని హల్వా చల్లారేలోపు మనం ఇక్కడ పూరీల్ని ప్రిపేర్ చేసుకుందాం. సో మనకి పిండి కూడా కలిపి పెట్టుకున్న పిండి కూడా నానిపోయింది కదా. సో దీన్ని ఇంకొకసారి ఇంకొక టూ మినిట్స్ ఇలా మళ్ళీ మెత్తగా ఈ విధంగా కలుపుకొని చేత్తో ఆ తర్వాత మనం పూరీల్ని ప్రిపేర్ చేసుకుందాం. సో దానిలో ఒక హాఫ్ పార్ట్ తీసుకొని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి వీడియోలో చూపించే విధంగా. సో ఈక్వల్ అమౌంట్గా మనం చిన్న చిన్న పూరీలకి మనం ఈక్వల్ అమౌంట్గా పిండిని ఈ విధంగా ఫస్ట్ కట్ చేసి పెట్టేసుకుందాం. ఒక నిమ్మకాయ సైజు, మీడియం సైజు నిమ్మకాయ అంత అయితే సరిపోతుందండి మనకి ఒక్కొక్క పూరికి. సో ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాక ఇప్పుడు మనం పూరీల్ని ఒత్తేసుకుందాం. సో పిండిలో కొంచెం డిప్ చేసేసుకొని చక్కగా ఇలా నిదానంగా రౌండ్ షేప్లో వచ్చేటట్టు మనం పూరీల్ని ప్రిపేర్ చేసుకుందాం. మరీ పల్సగా కాకుండా అలా అని కొంచెం తిక్కుగా కాకుండా మీడియంగా ఉండేటట్లు చూసుకోండి. ఎందుకంటే మరీ పల్సగా చేస్తే మనం ఆయిల్లో వేయగానే అది పగిలిపోతుందన్నమాట పూరి అనేది. సో అదొకటి కొంచెం చూసుకోండి. ఆ తర్వాత మీరు ఇలా చేత్తో ఈ విధంగా ప్రెస్ చేసుకోవచ్చు. ముందుగా వాటర్ అప్లై చేయండి అంచులకి. వీడియోలో చూపించే విధంగా వాటర్ చక్కగా అంచులకి అప్లై చేయడం వల్ల మనకి స్టిక్ అయిపోతుంది. మనకి లోపల పెట్టిన స్టఫింగ్ అనేది బయట రాకుండా యూజ్ అవుతుంది ఇలా వాటర్ అప్లై చేయడం వల్ల. సో వాటర్ అప్లై చేసి దీన్ని ఇలా ఫోల్డ్ చేసేసి మొత్తం ఇలా ప్రెస్ చేసేసేయండి. లేదు మీరు మీ దగ్గర ఇలా ఫోర్క్ ఉన్నట్లయితే కనుక ఇలా ప్రెస్ చేసేసుకొని రెడీ చేసి పెట్టేసుకోండి. సో ఇదొక మోడల్ అండి. లేదు మీకు కొంచెం ఇది కొంచెం కష్టంగా ఉంటే కనుక వేరొక టైప్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ ఎక్స్ట్రాగా ఉన్నది చాక్తో ఇలా కట్ చేసేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న పిండిని మొత్తం రిమూవ్ చేసేయండి. సో చూడండి, ఈ విధంగా మనం రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. అలానే ఇలా కాకుండా మీకు ఇంకొంచెం ఈజీగా ఉండడం కోసం ఇక్కడ మీ దగ్గర కజ్జికాయలు ప్రిపేర్ చేయడానికి ఉంటుంది కదా, సో దానిలో ముందు ఇలా ఈ పూరీని పెట్టేసి స్టఫింగ్ని ఇప్పుడు లోపల పెట్టేసుకోండి. ఈ విధంగా వీడియోలో చూపించే విధంగా స్టఫింగ్ లోపల పెట్టేసుకొని చుట్టూ అంచులకి వాటర్ని అప్లై చేసేసుకోండి. వాటర్ అప్లై చేయడం మాత్రం మర్చిపోవద్దండి. వాటర్ అప్లై చేయడం వల్ల మనకి చక్కగా స్టిక్ అయిపోతుంది. మనం ఆయిల్లో వేసినప్పుడు ఇది విడిపోకుండా ఉంటుందన్నమాట. మన స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. సో వాటర్ అప్లై చేసుకొని ఇలా ప్రెస్ చేసేసేయండి, అంతే. చాలా సింపుల్గా మనకి చూడండి చక్కగా ఇలా ప్రిపేర్ అయిపోయింది. సో మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే, మీకు ఏ మెథడ్ కన్వీనియంట్గా ఉంటే దాన్ని యూస్ చేసుకోవచ్చు. అలానే చూడండి, మనం ప్రిపేర్ చేసుకున్న ఈ హల్వా పూరీల్ని చక్కగా ఆయిల్లో వేసి ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడమే. ఆయిల్ స్టవ్ మీద పెట్టేసుకొని స్టవ్ ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి.
ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. చూస్తున్నారు కదా, ఒకసారి చెక్ చేసుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సో చూడండి, మనకి ఆయిల్ అనేది బాగా హీట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ హల్వా పూరీల్ని ఒక్కొక్కటిగా వేసేసుకుందాం. ఆయిల్ హీట్ అయితే మనకి చాలా సింపుల్గా జస్ట్ ఒక టూ మినిట్స్లో మనకి ఈ హల్వా పూరి అనేది ఫ్రై అయిపోతుందండి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించే విధంగా మనకి వెయ్యంగానే చక్కగా పొంగుతుంది. సో ఒకవైపు చక్కగా ఇలా కాలిన తర్వాత మళ్ళీ రెండో వైపు కూడా ఇలా గెరిటతో చక్కగా నిదానంగా తిప్పుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అనమాట. రెండో వైపు కూడా చక్కగా ఇలా తిప్పుకోండి. లేదు ఒక్కొక్కటిగా వేసుకున్నా మీ ఇష్టం. ఈజీగా ఇవి కాల్చడం అయితే చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా మనకి ఫ్రై అయిపోతాయి. ప్రిపేర్ చేసుకోవడం అనేది కొంచెం లెంతీ ప్రాసెస్, కానీ ఇవి ఫ్రై చేసుకోవడం మాత్రం చాలా సింపుల్గా చిటికలో ఫ్రై చేసేసుకోవచ్చు అనమాట. సో మనం ప్రిపేర్ చేసుకున్న అన్ని హల్వా పూరీస్ని ఈ విధంగా చక్కగా ఫ్రై చేసేసుకొని పక్కకు తీసేసుకుందాం. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, చూస్తుంటేనే నోరూరిపోయే విధంగా ఎలా ఉన్నాయో మన హల్వా పూరీని చూడండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. సో మీకు స్టఫింగ్ కూడా చూడండి లోపల ఈ విధంగా ఉంటుందన్నమాట. కొంచెం మెత్తగానే ఉంటాయి ఇవి, కాబట్టి పిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తినేసేస్తారు. సో ఈ milad un nabi సందర్భంగా మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.